స్థితిలో ఉన్నప్పుడు కూడా ముఖ్యమంత్రిగా పదవి చేపట్టి, అలాగే ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారు పదవి చేపట్టి కేంద్రంలో చేపట్టి ఎన్నో కార్యక్రమాలు చేసుకోగలిగాం. పెన్షన్ తారీఖున మీ ఇంటి వద్దకు వచ్చి పొద్దున్నే ఎనిమిది గంటల లోపల మీ చేతులు పెడుతున్నాం. అదేవిధంగా ఉద్యోగస్తులు కానీ రిటైర్డ్ ఎంప్లాయీస్ కానీ ఒకటో తారీఖునే మీకు అందరికీ పెన్షన్ వచ్చే. ఇంతకు ముందు సొసైటీలకే ఇచ్చేవాళ్ళం, అది గత ప్రభుత్వం రద్దు. వేలం పాట వేస్తే ఆ రెండు వందల పదిహేడో జీవో మన గౌరవ మత్స్యకార మంత్రి గారు అది ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఆ జీవోను కూడా రద్దు చేయడం జరిగింది. మత్స్యకారులందరూ కూడా ఎక్కడ చెరువులున్నా ఆ సొసైటీలకే ఇమ్మని కూడా స్పష్టమైన ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అలాగే మనకి అన్నా క్యాంటీన్ పేదవాడు పట్టుకొట్టి ఐదు రూపాయలకి ఇచ్చిన అన్నా క్యాంటీన్ క్యాన్సిల్ చేస్తే ఆ అన్నా క్యాంటీన్ మళ్ళీ పునరుద్ధరించి శ్రీకాకుళం పట్టణంలో రెండు పెట్టి ఐదు రూపాయలకి మూడు పూటల పదిహేను రూపాయలకి ఈ రోజు భోజనం పెట్టిన పరిస్థితి ఉంది. ఉద్యోగస్తులకి డిఎస్సి అని చెప్పి లాస్ట్ టైము ఆ గవర్నమెంట్ లో దగా చేస్తే మనం మెగా డిఎస్సి పదహారు వేల నాలుగు వందల ముప్పై ఏడు పైచిలుకు పోస్టులకి మెగా డిఎస్సి పెట్టాం. ఇలాగ ఎన్నో కార్యక్రమాలు ఉన్నాయి. మన మంత్రివర్యులు ఇద్దరు కూడా మాట్లాడతారు. అలాగే ఈ సందర్భంగా గౌరవ కేంద్ర మంత్రివర్యులకి, అలాగే గౌరవ రాష్ట్ర మంత్రివర్యులకి, అలాగే జిల్లా కలెక్టర్ గారికి నేను హృదయపూర్వక పాదాభివందనాలు తెలియజేసుకున్నాను. ఎందుకంటే ఎన్నో ఏళ్ళ నుండి ఇక్కడ ప్రాబ్లం జరిగింది. రెండు వేల పద్నాలుగులో సాక్షాత్తు ముఖ్యమంత్రి గారు వచ్చి పదమూడు కోట్లు జిల్లాకి చేశారు. దాంట్లో భాగంగా రెండు వందల ఎనభై ఎనిమిది ఇల్లులు కట్టినప్పుడు కూడా అది ఎంతవరకు పూర్తిగా అర్హులందరికీ ఇవ్వలేకపోయాం. ఇంకా డెబ్బై ఆరు మూడు సెంట్లు స్థలం ఇచ్చి నాలుగు లక్షల రూపాయలు లోన్ ఇచ్చి ప్రతి ఒక్కరికి కూడా ఇల్లు లేని వాళ్ళకి, అర్హులైన ప్రతి ఒక్కరికి ఇల్లు కట్టించే బాధ్యత పూర్తిగా మేము తీసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, నిన్న రాత్రి కూడా కలెక్టర్ గారు రాత్రి ఇప్పుడు ఇస్తాం, మిగతా ముప్పై ఒకటి మందికి కూడా తర్వాత ఇస్తాం, ఎవరు గొడవలు పడద్దు. సర్పంచ్ గారు కూడా నేను ఒకటే వినిస్తున్నాను, మీ అందరితో కూర్చొని మళ్ళీ నేను మాట్లాడతాను. ఇప్పుడు ఇస్తున్నా తీసుకొని మిగతా ముప్పై ఒక మందికి అర్హులందరికీ కూడా ఇస్తాం. మిగతా ఇంకా ఎవరు ఉండిపోయారో వాళ్ళకు కూడా ఇల్లులు కట్టడానికి నాలుగు లక్షల రూపాయలు మూడు సెంట్లు స్థలం ఇచ్చి కడతామని కూడా తెలియజేసుకుంటూ, మన అదృష్టం ఏంటంటే ఒక పక్క కేంద్ర మంత్రివర్యులు ఉన్నారు, అక్కడ కన్స్ట్రక్షన్ అవుతుంది భోగాపురంలో, అది మనకేంటి ఉపయోగం అనొచ్చు. దానివల్ల మనకు ఉద్యోగాలు వస్తాయి, మన పిల్లలకి పరిశ్రమలు వస్తాయి, అవన్నీ జరుగుతున్నాయి. రైల్వే జోన్కి యాభై తొమ్మిది ఎకరాలు ఇచ్చి రైల్వే జోన్ ఏర్పాటు చేస్తున్నారు. ఇంకో పక్క రాష్ట్ర మంత్రివర్యులు తొంభై శాతం మనకి ఏంటి అవసరమో అవన్నీ శాఖలు మన మంత్రి గారి దగ్గరే. ఏంటంటే వ్యవసాయము, వ్యవసాయంతో ఉద్యానవన పంటలు, దాంతో పాటు పశు సంవర్ధక సేవ దాంతో పాటు పాడి పరిశ్రమ, దాంతో పాటుగా మత్స్యశాఖ, దాంతో పాటుగా సహకార తెల్లారితే లెగ్సాన్ని ఒకే మంత్రిత్వ శాఖలో ఎంతో నమ్మకంతో గౌరవ మంత్రి గారు అచ్చెన్నాయుడు గారికి ముఖ్యమంత్రి గారు అప్పచెప్పారు కనుక మీకెవరికి ఎటువంటి నష్టం భరోసా ఇచ్చిన మాట ప్రకారం ఇరవై వేలు ఇస్తాం. అలాగే మహిళలందరికీ దీపావళికి గ్యాసులు ఇస్తాం అని నేను తెలియజేసుకుంటూ మహిళలందరికీ ఉచిత బస్సు కోసం పద్నాలుగు వందల ముప్పై ఏడు బస్సులు కొన్నాం. మన జిల్లాకు ఆల్రెడీ ఏడు వచ్చాయి. ఇప్పుడు బస్సులు లేవు. నీకు ఇప్పుడు ఉచిత ప్రయాణం ఇస్తే ఎక్కడైనా బస్సులు లేవు కనుక అందుకే ఆగాం. అది కూడా త్వరలో ఇస్తారని నేను తెలియజేసుకుంటూ ఇంత కష్ట పరిస్థితుల్లో మన కేంద్ర మంత్రి గారికి హై ఫేవర్ ఉంది, అయినా ఇక్కడికి రావాలి, మత్స్యకారులను ఆదుకోవాలి, వాళ్ళకి భరోసా కల్పించాలి, వాళ్ళకి ఆత్మస్థైర్యం నింపాలి. వలసలు కూడా మేము ఫ్యూచర్ లో మీకు మినీ జట్టీలు కట్టి నివారిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మత్స్యకార సోదరులందరూ కూడా మనకి ఈ రోజు కేంద్ర మంత్రి కానీ జిల్లా కలెక్టర్ గారు కానీ ఈ రోజు వచ్చి ఈ శ్రద్ధ తీసుకున్నారు. వాళ్ళకి మనం జీవితాంతం ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ రోజు ఇంత కష్ట పరిస్థితుల్లో ఇంత టైట్ పొజిషన్ లో కూడా మీ నియోజకవర్గంలో ఇంత మారుమూల గ్రామానికి మీరు వచ్చి మాకు తోడ్పాటునిస్తున్నందుకు పేరు పేరున మీ అందరికీ నేను ధన్యవాదాలు తెలుపుకో తెలియజేయాలని తెలియజేసుకుంటూ రాష్ట్ర మంత్రి అచ్చెన్నాయుడు గారికి, కలెక్టర్ స్వప్నిల్ దినకర్ గారికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా జిల్లా కలెక్టర్ గారిని కోరుతున్నాను.
కురుక్షేత్ర సంగ్రామంలాగా జరిగాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు ఒక అచంచలమైనటువంటి విశ్వాసం, నమ్మకాన్ని ఎన్డీఏ పార్టీల మీద పెట్టుకొని చంద్రబాబు నాయకత్వంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి సహకరించినటువంటి మీ అందరికీ ముందుగా శిరస్సు వంచి హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు, అభినందనలు తెలియజేస్తున్నాను. మీ అందరి అభిమానంతో చంద్రబాబు నాయకత్వంలో ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడి మొన్న ఇరవైవ తారీఖుకి వంద రోజులు పూర్తయింది. ఈ వంద రోజుల్లో మన ప్రభుత్వం ఏ ఏ కార్యక్రమాలు మీకు చేసింది, ఇంకా ఏవైనా గ్రామాల్లో సమస్యలుంటే తెలుసుకొని అవి పరిష్కారానికి మార్గాన్ని చూపాలనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాన్ని ఈ గ్రామంలో మనం కార్యక్రమానికి అధ్యక్షులు మీ అందరి ప్రియతమ శాసనసభ్యులు ఎమ్మెల్యేను.
చాలా మంది ముఖ్యమంత్రులను చూశాను, చాలా ప్రభుత్వాలను చూశాను. కానీ ఒక ప్రభుత్వం ఓడిపోతే రెండవ ప్రభుత్వం ఆ ప్రభుత్వం చేసిన కార్యక్రమాలన్నింటినీ కొనసాగిస్తుంది. ఇస్తే అవి అదనంగా చేసే ప్రభుత్వాల్ని చూశాం తప్ప మొట్టమొదటిసారి రెండు వేల పద్నాలుగు చంద్రబాబు నాయకత్వంలో ప్రభుత్వం చేసినటువంటి కార్యక్రమాలన్నింటినీ తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వం పూర్తిగా నిలుపుదల చేసింది. ఈ రాష్ట్రాన్ని పూర్తిగా భ్రష్టు పట్టించిందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇదేదో విమర్శ చేయడానికి రాలేదు, నేనే సజీవ సాక్షుణ్ణి. రెండు వేల పద్నాలుగు అక్టోబర్ పన్నెండున మనకు హుద్హుద్ తుఫాన్ వచ్చింది. పది రోజులు మనందరం గ్రామ గ్రామానికి వెళ్ళి అసలు గ్రామాలన్నీ చిన్న భిన్నమైపోయాయి. ఆ రోజు చంద్రబాబు నాయకత్వంలో అన్నీ సమకూర్చి వారం రోజుల తర్వాత నేను చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా విశాఖపట్నం నుంచి హెలికాప్టర్లో శ్రీకాకుళం వచ్చి దీపావళి పండగ, అది పంతొమ్మిదో ఇరవై ఒకటో నాకు తెలియదు, ఈ గ్రామానికి వచ్చిన విషయాన్ని మీ అందరికీ గుర్తు చేస్తున్నాను. ఆ రోజు గ్రామస్తులందరూ అడిగారు, ఎప్పుడు వర్షాలు వచ్చినా తుఫాన్లు వచ్చినా మావన్నీ పూరి గుడిసెలు, ఇవన్నీ గాలికి ఎగిరిపోతాయి, మీకేం కావాలని అంటే మాకు పక్కా గృహాలు కావాలని చెప్పి మీ అందరూ ఆ వేళ సముద్రం ఒడ్డులో చిన్న సభ పెట్టాం. అక్కడ కోరారు. కోరితే ఈ గ్రామానికి హుదుహుదులో
ఇది మంచి ప్రభుత్వం అనడానికి ముఖ్యంగా మా ఆడపడుచుల తాలూకా ఉత్సాహం చూస్తూనే చాలా ఆనందంగా ఉంది. మీ మీ తాలూకా సహకారం వల్ల ఎన్నడూ ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా చూడనటువంటి మెజారిటీ మన ఎన్డీఏ ప్రభుత్వం ఈసారి చూసిందన్నది కూడా గర్వంగా తెలియజేసుకుంటున్నాను. రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యే సీట్లుంటే నూట డెబ్బై ఐదుకి నూట అరవై నాలుగు గెలుచుకున్నటువంటి ఏకైక ప్రభుత్వం చరిత్రలో మన ఎన్డీఏ ప్రభుత్వాన్ని తెలియజేస్తున్నాను. ఇది ఏదో మా గొప్పతనం కాదు, నాయకుల తాలూకా గొప్పతనం కాదు, ప్రజలు ప్రజల తాలూకా గొప్పతనం అనేది కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఐదు సంవత్సరాలు మీరు పడినటువంటి బాధలు, మీ ఆవేదన, మీ కష్టం, మీ ఇబ్బందులు అన్ని కూడా నెరవేర్చుకుని మీరు ఈసారి మనకందరికీ కూడా భవిష్యత్తు ఉండాలంటే, మా ఆడపడుచులు బాగుండాలంటే, మా కుటుంబాలకు ఒక మంచి భవిష్యత్తు ఉండాలంటే, పిల్లలకు ఉద్యోగాలు రావాలంటే ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారిని మనం చేసుకోవాలని కలిసి కట్టుగా అందరూ కూడా డిసైడ్ అయ్యి మొన్న మీరందరూ కూడా మంచి మెజారిటీతో మాకు గెలిపించడం జరిగింది. ఆ యొక్క మెజారిటీని నిలబెట్టుకునేందుకు వంద రోజులుగా మా తాలూకా పనితనం మరొక్కసారి మీకు తెలియజేయాలని ఈ కార్యక్రమాన్ని మేము పెట్టుకున్నాం. ఆ రోజు పెద్ద హామీ మీ అందరికీ కూడా ఇచ్చినటువంటిది మూడు వేల పెన్షన్ ని నాలుగు వేలు చేస్తామని. నాలుగు వేలు కూడా ప్రభుత్వం మొదలైన తర్వాత కాదు, ఏప్రిల్ నెల నుంచే బకాయిలతో కూడా కలిపి ఏడు వేల రూపాయలతో జూలై నాటికల్లా ఇచ్చి మళ్ళీ మొదలు పెడతామని ఇచ్చిన మాట నిలబెట్టుకున్నటువంటి ప్రభుత్వం మన ఎన్డీఏ ప్రభుత్వాన్ని కూడా తెలియజేస్తున్నారు. ఆ రోజు ఎన్నికల్లో ఇలాగే ఇస్తూ మాటిస్తూ తిరుగుతుంటే అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వాళ్ళందరూ కూడా ఒక మార్క.